Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి రెండు అప్డేట్స్ అయితే తీసుకురావటం జరిగింది. నిజంగా ఇది రెండు శుభవార్తలను చెప్పుకోవచ్చు. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఎవరైతే మహిళలు వాళ్ళ పిల్లలను 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు మరియు కాలేజీలకు పంపిస్తున్నారో ఆ మహిళల ఖాతాల్లోకి ఒక పిల్లవాడు ఉంటే 15,000, ఇద్దరు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే 45,000, ఇలా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఒక్కొక్క పిల్లవాడికి 15,000 రూపాయల చొప్పున అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ పథకానికి సంబంధించి డేట్ కూడా ఫిక్స్ చేశారని మనకైతే అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి తాజాగా మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. మరి ఇప్పటికే మహానాడు వేదికగా కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి డబ్బులు విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. మరి జూన్ 4వ తారీఖు జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకానికి సంబంధించి కేటాయించినటువంటి 9,400 కోట్ల రూపాయలను ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఈ పథకానికి ఎన్ని డబ్బులు అవసరం అని చెప్పి చూసుకొని మనకు జూన్ 4వ తారీఖున జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో విడుదల చేయబోతున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి రెండు శుభవార్తలు ఏంటి, మరి ఎలా అప్లై చేసుకోవాలి ఈ యొక్క పథకానికి, మరి ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నారు, మరి ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, అర్హుల జాబితాల్లో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీగా అప్డేట్స్ అయితే తీసుకువచ్చారు. మరి ఇప్పటికే మహిళలందరికీ కూడా ఆయన ఆదేశాలు అయితే అందించారు. జూన్ 12వ తారీఖు అంటే స్కూళ్ళు కూడా ఆ రోజే ఓపెన్ అవుతాయి. తిరిగి వేసవి సెలవుల తర్వాత స్కూల్ మళ్ళీ కూడా మనకి జూన్ 12న అనమాట ఓపెన్ చేసేది. మనకు జూన్ 12వ తారీఖున స్కూల్ ఓపెన్ చేసినటువంటి మొదటి రోజే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా తల్లికి వందనం పథకం విడుదల చేయబోతున్నారు. మరి ఈ డబ్బులు విద్యార్థులకు పేరు మీదుగా వాళ్ళ యొక్క తల్లి ఖాతాల్లోకి అయితే జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే పిల్లలు చదువుతున్నారో వాళ్ళ తల్లుల ఖాతాల్లోకి అంటే వాళ్ళ అమ్మల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి ఇప్పటికే అన్ని అప్డేట్స్ కూడా వచ్చాయి.
మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. మరి తాజాగా మరొక 2 గుడ్ న్యూస్లు అయితే తీసుకువచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగినటువంటి మహానాడు మీటింగ్లో కూడా ఇదే విషయాన్ని అయితే ఆయన స్పష్టం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా మేలు చేస్తాము, ఈ తల్లికి వందనం పథకం ద్వారా స్కూళ్ళకి వెళ్లే ప్రతి పిల్లవాడు అంటే బాగా చదివించుకోవడానికి, స్కూల్లో చేర్పించుకోవడానికి ఈ యొక్క తల్లికి వందనం పథకం ఉపయోగపడుతుందని చెప్పి ప్రభుత్వం అయితే గుర్తించి ఆ రోజున ఈ యొక్క పథకాన్ని విడుదల చేస్తున్నట్లు చెప్పడం జరిగింది. మరి గతంలో మనకు కొన్ని రూల్స్ అయితే ఉండేవి తల్లికి వందనం పథకానికి సంబంధించి. మరి వాటిని కూడా గత ప్రభుత్వం అమ్మఒడి అనే పథకం అయితే మనకు ఇచ్చేది. మరి ఈ యొక్క అమ్మఒడి పథకం రావాలంటే 6th step verification అంటే వ్యాలిడేషన్ అనేది ఉండేది. అంటే 6 దశల ధృవీకరణ. ఈ 6 దశల ధృవీకరణ అంటే మనకు ఏదైనా సరే ఇంట్లో ఎవరైనా సరే ఒక్కళ్ళైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే ఈ పథకం అనేది వర్తించకుండా పోయేది. అలాగే కరెంటు బిల్లు ఎక్కువగా వస్తున్న, 4 చక్రాల వాహనం ఉన్న, ఇలా కొన్ని కారణాల వల్ల చూపించి గత ప్రభుత్వం దీన్ని 6 దశల ధృవీకరణ అనేవారు. మరి 6th step validation అనేది మనకు పథకం వచ్చేది కాదు. ఒకవేళ ఏదైనా తేడా వస్తే పథకం నుంచి తొలగించేవారు. మరి ఇక్కడ ఇవన్నీ కూడా తీసివేసినట్లు రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ప్రకటన అయితే చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లికి వందనం పథకం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్లకు ఎటువంటి రూల్స్ లేవు. కేవలం పిల్లలకు మాత్రం 75% అవసరం హాజరనేది చాలు, మీకు ఒక డబ్బులు అనేది అకౌంట్లోకి జమ అయిపోవటం జరుగుతుంది. అంతేకాకుండా మనకు గతంలో మనకు కేవలం ప్రభుత్వ స్కూళ్ళు చదివేటటువంటి పిల్లలకు మాత్రమే తల్లికి వందనం పథకం ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు ప్రభుత్వ స్కూళ్ళు చదువుతున్న వాళ్ళే కాదు, ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నా కూడా ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మహానాడులో సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. మరి అంతేకాకుండా మనకు అంటే ఒక పిల్లవాడికి ఇస్తాడని చెప్పి కూడా ప్రచారం జరిగింది. మరి ఆ విషయం పైన కూడా క్లారిటీ ఇచ్చింది ప్రభుత్వం. మరొక 10 రోజుల్లో ఈ యొక్క పథకం అనేది విడుదల కాబోతుంది కాబట్టి అన్ని వివరాలను కూడా ఇక్కడ అప్డేట్ చేసి ప్రభుత్వం అయితే అందించడం జరిగింది. మరి మీకు ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా, ఒక మహిళకు ఎంతమంది పిల్లలు ఉన్నా, ఇద్దరు ఉన్నా, ముగ్గురు ఉన్నా, నలుగురు ఉన్నా, ఐదుగురు ఉన్నా, ఎంతమంది ఉన్నా కూడా అంతమందికి అన్ని 15,000 రూపాయలు ఇక్కడ జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించండి. మరి తల్లికి వందనం పథకం ద్వారా జూన్ 12న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 61 లక్షల మంది విద్యార్థులకు తల్లుల ఖాతాలకు డబ్బులైతే జమ చేయడం జరుగుతుంది. అంటే దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా గత 24-25 అంటే 2024-25 ఆర్థిక సంవత్సరంలో 80 లక్షల మంది విద్యార్థులు మనకు చదువుకొని ఉంటే ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా 81 లక్షల మంది ఉంటే ఇందులో 60 లక్షల మందికి మాత్రమే అర్హత ఉందని ప్రభుత్వం అయితే గుర్తించింది. మరి 60 లక్షల మందికి కూడా పిల్లలకు ఒక్కొక్క పిల్లవాడికి 15,000 రూపాయల చొప్పున వాళ్ళ తల్లుల ఖాతాల్లోకి డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేస్తుంది. మరి ఏ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లోకి జూన్ 12 నుంచి కూడా డబ్బులు వేస్తామని చెప్పి మరొకసారి అయితే స్పష్టం చేయడం జరిగింది. మరి ఈ పథకానికి అర్హతలు ఏంటి అని చూసుకున్నట్లయితే మరొకసారి మరి గతంలో ఉన్నటువంటి 6 దశల ధృవీకరణ తొలగించి మన కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. మరి ఖచ్చితంగా ప్రతి పిల్లవాడు కూడా 75% హాజరు అనేది ఉండాలి. గతంలో కూడా ఉంది, ఇప్పుడు కూడా ఇదే మనకు హాజరు అనేది పరిగణిస్తున్నారు. 75% హాజరు అనేది తప్పకుండా మీ పిల్లలకు ఉండాలి. స్కూళ్లకు, కాలేజీలకు వెళ్ళి ఉండాలి ఖచ్చితంగా. అలానే రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. ప్రతి మహిళకి కూడా పనిచేస్తున్నటువంటి బ్యాంక్ అకౌంట్ ఉండాలి. అంతే, దానికి ఈకేవైసీ ఎన్పీసీ లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్ ఉండాలి. కాబట్టి ప్రతి మహిళ కూడా ఏం చేయాలంటే తప్పకుండా ఈకేవైసీ ఎవరైతే ఇప్పటికీ కూడా మనకు తల్లికి వందనం పథకానికి అర్హత ఉందని తెలిసిపోతుంది. మీ పిల్లలు 1వ తరగతి నుంచి, అంటే మనకు గత సంవత్సరంలో 1వ తరగతి చదువుతూ ఉంటే అప్పటి నుంచి మీ పిల్లలకి వర్తిస్తుంది. కాబట్టి తల్లులు ఏం చేయాలంటే తప్పనిసరిగా మీ పిల్లవాడికి 75% హాజరు ఉందా లేదా అని చెప్పేసి చూసుకోండి. దాంతోపాటు రేషన్ కార్డు ఉందా లేదా అని, ఆ రేషన్ కార్డులో మీ పిల్లల పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మరొకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు గతంలో ఎవరి పిల్లల పేర్లైనా లేకుండా ఉంటే ఇప్పుడు ప్రభుత్వం రేషన్ కార్డులో మీ పిల్లల పేర్లు యాడ్ చేసుకోవడానికి అవకాశం కల్పించింది. మీరు వెంటనే కూడా అప్లికేషన్ అనేది వేసుకోండి. యాడింగ్ అప్లికేషను వేసుకుంటే కనుక మీ పిల్లలకు పేర్లు అనేది వస్తుంది. బర్త్ సర్టిఫికేట్, ఆధార్ కార్డు తీసుకువెళ్తే యాడింగ్ అయిపోతారు. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి జూన్ 5 లోపే మనకు చేసుకోవాలి. జూన్ 5 తర్వాత మనకు అర్హత జాబితా అనేది వస్తుంది. అర్హుల జాబితాలో ఏమైనా అభ్యంతరాలు ఉంటే మీకు ఏదైనా 2-3 రోజులు టైం ఇస్తారు. అక్కడ తెలియజేస్తే జూన్ 12 నుంచి కూడా మీకు తల్లికి వందనం పథకం అయితే వస్తుంది. కాబట్టి ఇంకా ఎవరి పిల్లల పేర్లైనా రేషన్ కార్డులో లేకుండా ఉంటే వెంటనే కూడా యాడ్ చేసుకోండి. మీ పిల్లల పేర్లు ఖచ్చితంగా మీ పిల్లలకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. 75% హాజరు, ration card, Aadhaar card, bank account, ఈ 4 ప్రూఫ్స్ అనేవి కూడా తప్పనిసరిగా ఉండాలి. దాంతోపాటుగా ఫోన్ నెంబరు, అందరికీ ఫోన్లు ఉన్నాయి, ఫోన్ నెంబర్లు ఉన్నాయి కాబట్టి ఇబ్బంది లేదు. ఈ 4 ప్రూఫ్స్ కూడా తప్పనిసరిగా పెట్టుకోండి. మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వేయబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే మనకు అర్హులను అయితే గుర్తించడానికి ప్రభుత్వం ప్రత్యేక విధానాలను అయితే తీసుకొస్తూ ఉంది. మరి జూన్ 5వ తారీఖున ఎవరైనా మహిళలు ఇంకా బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా జూన్ 5వ తారీఖు లోపు పూర్తి చేస్తే జూన్ 12 నుంచి కూడా మీకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఇబ్బంది పడకుండా ప్రభుత్వం డబ్బులు వేసిన వెంటనే కూడా మీకు జమ కావాలి అంటే మీరు ఖచ్చితంగా కూడా డబ్బులు జమ అవుతాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ యొక్క మీరు అడ్రస్ అన్నీ కూడా రెడీ చేసుకోండి. ఖచ్చితంగా డబ్బులు రాబోతున్నాయి. ఇప్పటికే చాలా మంది మహిళలు ఇవన్నీ చేసుకొని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మేము కొంతమంది అప్లై చేసుకోలేదు కదా, ఎలా వర్తిస్తుంది అంటారు. గతంలో ఉన్నటువంటి డేటా ఆధారంగా అపార్ డేటా అని ఉంటుంది, దాని ఆధారంగా ఇక్కడ ప్రభుత్వము అర్హులను గుర్తించే పనిలో ఉంది. మరి దాని ప్రకారంగా అప్డేట్స్ అనేది తెస్తుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి జూన్ 12న మనకు ఈ యొక్క పథకం ప్రారంభిస్తున్నారు కాబట్టి ప్రతి మహిళ కూడా మనకు ఎంతమంది పిల్లలు ఉన్నా, ఒకళ్ళున్నా, ఇద్దరున్నా, ముగ్గురు ఉన్నా, నలుగురు ఉన్నా కూడా ఆ విధంగా డబ్బులు అయితే జమ చేయబోతుంది. మరి ఏ అకౌంట్ ఉన్నా కూడా పర్వాలేదు. గతంలో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే జమ చేస్తారని చెప్పారు. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా పర్వాలేదు, బ్యాంక్ అకౌంట్ ఉన్నా పర్వాలేదు, ఏది ఉన్నా పర్వాలేదు, మీకు అయితే డబ్బులు అనేది నేరుగా అకౌంట్లోకి రావడం జరుగుతుంది. మరి ఎటువంటి ఇబ్బంది పడకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లోకి కూటమి ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. మరి ప్రభుత్వ, ప్రైవేట్ స్కూళ్ళు కూడా ఇస్తారు, ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఇస్తారు. ఇది తల్లికి వందనం పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.